పెద్దమ్మ ఏం చేస్తుంటారు మీరు?
ఇదిగో అడుక్కొచ్చుకుంటా, అర్థమైందా? అడుక్కొచ్చుకుంటా. నిన్న పొద్దున కూడా అన్నం పెడుతున్నారంటే ఎర్రటెండలో నుంచొని అన్నం తిన్నా. ఒక మహానుభావుడు డబ్బులు నా దగ్గర ఉన్నా కూడా, మా అమ్మ నువ్వు ఇవ్వద్దు నేను ఇస్తా అని టికెట్ ఇచ్చి అన్నం పెట్టించాడు. ఈ పూట కూడా ఒక అతను అన్నం పెట్టించాడు. చల్లగా ఉంది నాన్న, అన్నం బాగుంది, కూరలు బాగున్నాయి. ఇంకా కడుపు ఇంతకన్నా ఇంకేం కావాలి నాన్న ఒక తల్లికి?
అది కాదు పెద్దమ్మ, ఏంది ఎలా ఉంది అసలు భోజనం ఎలా ఉంది? మీకు పెట్టే కూరలు కానీ ఇవన్నీ సరిపోతున్నాయి మీకు?
చాలు, ఇంకెంతకన్నా మన ఇంటికాడ కూడా తినలేం. కూరలు కూడా బాగున్నాయి, అన్నం బాగుంది, పెరుగు బాగుంది, ఏది బాగోలేదని చెప్పాలి, అన్నీ బాగున్నాయి. చాలు నాన్న, ఆ మాత్రం బాగుంటే.
ఏంది మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో మరి ఇలాంటి అన్న క్యాంటీన్లు చూసారా మరి మీరు ఎప్పుడైనా?
ఇదా ఆయన ఒక విషయం ఇంకొకటి చెప్తాను నాన్న. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ పింఛన్లు ఏంటి నేను ఎక్కంగానే మీకు మూడు వేలు చేసేస్తా అని చెప్పాడా కదా, నువ్వు మాట నిలిపావా?
అవును,
లేదు
నిలిపాడుగా, దిగినాటికి ఇచ్చాడుగా ఐదు మూడేళ్ళు.
అంటే అంచెలంచెలకి ఇస్తారా ఎవరన్నా? ఇప్పుడు అన్నం ఇప్పుడు పెట్టావు, కడుపు నిండింది చాలమ్మ అన్నాను, ఆపేశారు. అట్టా పెట్టాలి కానీ నువ్వు ఇంత పెట్టి తిన్నావు సాలుగా, ఇంత పెట్టావు తిన్నావు సాలుగా అని ఎందుకంటే అది తలకాయ నొప్పి కాదా? ఇప్పుడు Chandrababu వచ్చాడు, అమ్మ నేను ఈ మూడు నెలలు ఎక్కుతాను కాబట్టి నా మీద దయ ఉంచి మీరందరూ నాకు ఓటేస్తే ఏడు వేలు నేను ఎక్కిన గెలిచంగానే ఇస్తానన్నాడు. ఏడు వేలు మాట నిలుపుకున్నాడు, ఏడు వేలు ఇచ్చాడు. అవునా? ఏడు వేలు ఇచ్చాడు. ఇప్పుడు నెల నెల నాలుగు ఇస్తున్నాడు, నెల నెల నాలుగు వేలు ఇస్తున్నాడు. ఇంకా అంతకన్నా ఇంకేం కావాలన్నా నా బోర్డానికి?
పెద్దమ్మ, మీరు మహిళలుగా కూరల గురించి వంటల గురించి బాగా తెలిసిద్ది కాబట్టి అసలు క్వాలిటీ ఎలా ఉందంటారు మీరు?
క్వాలిటీ బాగుంది నాన్న, కూరలు బాగున్నాయి, సాంబార్ బాగుంది. పొద్దున ఇడ్లీ పెట్టారు, సాంబార్ ఇడ్లీ బాగుంది. ఏంటి కారపొడి సార్
ఏం సరిపోవట్లేదు అంటున్నారు, ఇచ్చే రెండు కానీ రెండు ఇడ్లీ కానీ రెండు పూరి కానీ పెట్టే గుప్పిడి మెతుకులు కానీ సరిపోవట్లేదు అంటున్నారు కానీ నిజంగా సరిపోవట్లేదా?
ఎందుకు సరిపో మా బో నా బోర్డు దానికి సరిపోయింది నాన్న అంటే వాళ్ళు కూలి చేసుకునేవాళ్ళు, వాళ్ళకి సాలుతుందో లేదో నాకు తెలియదమ్మా బిడ్డ. ఇప్పుడు నువ్వు తినేది నేను తినేది ఇన్ని మెతుకులే, ఇప్పుడు పెట్టాను నేను తిన్నా. వాళ్ళు కూలి చేసేవాళ్ళు, కూలి చేసేవాళ్ళకి ఇంకో ముద్ద అన్నం పెట్టాలిగా.
ఓకే,
ఇంకో ముద్ద అన్నం పెడితే అయ్యా చాలు అయ్యా అని మనమే.
సరే కానీ ఇప్పుడు ఆ పేదలకు అంత మంచి చేసా ఎంత మంచి చేసా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పేదలకు అన్నం పెట్టి అన్న క్యాంటీన్ ఎందుకు ఆపాడు అంటారు మరి?
ఆడు మనసు మంచిది కాదు, తల్లిని చెల్లిని పనికి రాకుండా చేసేసాడు నానా. తల్లిని చెల్లిని పనికి రాకుండా చేశాడు. వాడే ఒకటి ఎగరాలా చూశాడు. ఆడెక్కడో కట్టాడంట కొండ మీద, మహారాజులు కట్టుకున్నట్టు కట్టాడు. ఎందుకు మన్నోళ్ళు కొట్టి కట్టుకున్నయేగా, అవునా కాదా?
అవును,
మరి Chandrababu గారు ఎక్కడో అంశం కట్టుకున్నాడని చెప్పి అది పడగొట్టింది ఆయన నిద్రపోల మహానుభావుడు. అమ్మా జగన్ గారు ఆ డాబా పడగొట్టి బిల్డింగ్ పడగొట్టిందా పడగ ఊరుకోలేదు. ఇప్పుడు Chandrababu గారు ఊరుకుంటారా?
ఊరుకుంటారా మీరు? న్యాయం చెప్పలే నాన్న,
ఏంది మరి ఇప్పుడు ఈయన ఇచ్చిన ఈయన రాగానే పెన్షన్ పెంచాడు, మరి ఇంకా చూస్తే అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఇంకా ఉన్న కార్యక్రమాలు కూడా అమలు చేస్తానంటున్నాడు. నిజంగానే చేస్తాడంటారా chandrababu naidu?
చేస్తాడు మాట. ఇప్పుడు ఎట్టా తెలుసు నీకు, ఎట్టా తెలుసు మా అమ్మ అంటున్నావు కాబట్టి చెప్తున్నాను. మన తొలిలోనే పింఛను పెంచినప్పుడే ఆయన మనసు మనకు తెలిసింది. నాకు ఇల్లు లేదు, ఇల్లు ఇస్తాడని ఆశ కోరుకుంటున్నా, అదొక్కటి తప్ప నెరవేరుస్తా
ఏం జగన్మోహన్ రెడ్డి ముప్పై ఒక్క లక్షల మందికి ఇచ్చాడంటగా, నీకు ఇవ్వలేదా?
ఇవ్వలేదు. ఇస్తే ఎందుకు చెప్పను నాన్న, నేను జగన్మోహన్ రెడ్డి నాకు ఇల్లు ఇచ్చాడని నేను ఎందుకు చెప్పను? నాకు ఇవ్వలేదు. ఆహా, నా ఏమో మరి ఎవడో తెలుసు, ఆయన మనసులో ఏముందో తెలియదు కదా మనకి.
ఎందువల్ల అంటారు?
ఇప్పుడు నీ కడుపులో ఏముందో నా తెలుసా, నా కడుపులో ఏదో ఉందో నీ తెలుసా? అంతే. అటు నీకు తలవటం కూడా వేస్ట్, నిద్రతో కూడా తల.
నిద్రలో కూడా తలవకూడదు అంటారు. కానీ ఇప్పుడైతే కనుక జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు అంటే పేదలందరికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టయితే బటన్లు నొక్కేవాడు ఈ పాటికి డబ్బులు పడిపోయాయి అనుకుంటున్నారు, ప్రజలందరూ ఈ ప్రభుత్వం మీద యాంటీగా ఉండారు అంటున్నారు. నిజమేనమ్మా అమ్మ అది?
అది నాకు తెలియదు నాన్న, నాకు తెలియదు.
అంటే నువ్వు నలుగురిలో ఉంటావు కాబట్టి అసలు ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారా?
నేనుండి ఆశ్రమంలో ఒక ఆమె ఉంది, కళ్ళు లేవు. మాటకు ముందు అంటది జగన్మోహనే వస్తాడు, Chandrababu రాడు అంది. నీకు నాకు ఇదే పందెం,
ఆమెతోటి పందెం కాశారు మీరు.
కళ్ళు లేనిదంత పందెం కాసా నేను. నీకు నాకు ఇదే పందెం. ఏడు వేలు ఇస్తే నువ్వు తీసుకోబాక, నాకు ఇవ్వు. ఏది మా చంద్ర అన్న వస్తే, మీ జగన్ వచ్చాడు అనుకో, నా మూడు వేలు నీకు ఇస్తా అన్న. ఇంకా మాట్లాడు.
అంత నమ్మకం ఏంది పెద్దమ్మ మరి మీకు?
నాకు ఈయనంటే నేను నమ్మకం వస్తాడని నాకు తెలుసు, నా మనసు అలా చెప్పింది అన్న.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నేను తిరిగి వస్తానని చెబుతున్నాడు కదా, వస్తాడంటారా మరి?
అంతే. రాడు, ఇంకెక్కడికి వస్తాడు? ఇప్పుడు నలుగురు ప్రజలు తెలుసుకున్నారంటే ఏముంది నాన్న, గాల్లో దీపలు ఉఫ్ అంటారు, ఎవరు రానివారు, ఎవరు రారు
జగన్ ఎవరు రా రావాలని కోరుకోవట్లేరు అంటారు.
అన్నన్నా.
సరే, ఏం చేస్తుంటారు మీరు?
నేను సార్ అదే రుద్రాపి ముసలోళ్ళు ఆశ్రమం పెట్టాం, అనాథాశ్రమం చూసుకుంటాం సార్. వాళ్ళకి డబ్బులు డొనేషన్కి కూడా వెళ్తాం. ఎట్లా అంటది కూడా నారా chandrababu naidu గారు ఏంటంటే రుద్రాపి వారికి నాలుగు వేలు పెన్షన్ డైరెక్టర్ పెంచారు. మా వికలాంగులు వారికి ఆరు వేలు ఇస్తున్నారు. చాలా మనస్సంతోషంగా ఉంది. అలాగే జగన్ ప్రభుత్వంలో చాలా అల్లాడిపోయే జనం, చాలా పేద ప్రజలు రోడ్డు మీద చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉండేవి. అట్లాంటిది కూడా మరి ఆ మహానుభావుడు ఈరోజు అందరికీ కడుపు నింపేటట్టుగా మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారికి చాలా ధన్యవాదాలు. అలాగే మాది విజయనగరం జిల్లా వేపాడ మండలం కృష్ణారాయుడుపేట మాది. అయినా విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చానంటే వాచరం పెట్టి వాచరం నడుపుతున్నాం. ఆ ముసలోళ్ళు కూడా ఆనందం పడుతున్నారు, నాలుగు వేలు పెన్షన్ వస్తుందనేసి. అయినా గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం కూడా అన్ని సౌకర్యాలు కూడా అనుకున్న మేనిఫెస్టోలో ఇచ్చినవన్నీ ఒకటి ఒకటి అమలు పరుస్తున్నారు. కావున అలాగే ఈ అన్నా క్యాంటీన్ ఇంత డబ్బు ఇచ్చినా కాదంటారు కానీ వద్దంటారు కానీ అన్నం పెడితే చాలు అన్నట్టుగా ఐదు రూపాయలతో కడుపు నింపుకుంటున్నారు.
నింపుతూ అంటారా నిజంగా నా ఐదు రూపాయల అన్నం?
పక్కాగా ఐదు రూపాయల అన్నం కడుపు కడుపు నిండా తిని మనశ్శాంతిగా వెళ్తున్నారు. అదే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు కూడా అమ్మైనా పెట్టకపోయినా సరే కానీ అన్న క్యాంటీన్ తరపుని భోజనం కూడా చాలా పెర్ఫెక్ట్గా పెడుతున్నారు. కూరలు కూడా పప్పు, అలాగే కూర ఒకటి పెడుతున్నారు, పెరుగు పెడుతున్నారు, పచ్చడి పెడుతున్నారు. చాలా చక్కగా పెట్టి చాలామంది కూడా తింటున్నారు. అలాగే ఉన్నోలే కాదు, నేనోలే కాదు, ఉన్నోళ్ళు కూడా వచ్చి తింటున్నారు. చాలా చక్కగా ఉంది భోజనం. కానీ ఆ ఒక పథకం చాలా మంచి అవగాహన అయిన చేసినటువంటి వారికి నారా chandrababu naidu గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. చూడండి, పేద పేదలు రోడ్డు మీద ఉన్నటువంటి వాళ్ళు ఐదు రూపాయలు తెస్తే కడుపు నిండా తిని వాళ్ళు రెండు పూటలు కూడా భోజనం సాయంత్రం మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు. అలాగే తెల్లవారిసరికి వచ్చి ఒక ఐదు రూపాయలు ఇస్తే టిఫిన్ కూడా పెడుతున్నారు. చాలా చక్కగా కార్యక్రమం మంచి బాగా చేస్తున్నారు. కావున వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నా. జై హింద్, జై తెలంగాణ.
Thank you భాయ్. ఏం చేస్తుంటారు మీరు?
నేను మసీదులో చందా చేస్తాను సార్.
ఏంది ఎలా ఉంది ఇక్కడ అన్న క్యాంటీన్ భోజనం ఎలా ఉంది?
బాగుంది సార్, మాషా అల్లా బాగున్నది సార్ భోజనం.
ఏంది మరి సరిపోతుంది అంటారా ఒకళ్ళకి ఇచ్చే భోజనం?
ఒకరికి సరిపోతుంది, ఒకరికి సరిపోవడం లేదు సార్. పనులు చేసే వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళకు సరిపోవడం లేదు. మళ్ళా మీరు చెప్తా అన్నారు ఐదు రూపాయలు ఇంకో ఐదు రూపాయలు ఇస్తే ఇంకా పెడతామని, అట్లా ఉంటే సరిపోతుంది సార్.
ఏందా మరి ఐదు రూపాయలు, రెండు ఐదులు పది రూపాయలతో కడుపు నిండే పరిస్థితి గతంలో ఉందంటారు, ఎప్పుడైనా చూసారా మీరు ఇది?
లేదు సార్, ఏం లేదు సార్. మాకు పేదలకు ఆ ప్రభుత్వం నుండి ఏది లేదు సార్. ఎవరు అధికారులు కూడా ఏం మాకు పట్టించుకునేది లేదు. వాళ్ళకు బీజోళ్ళకి ఇస్తే వాళ్ళు బాగుపడిపోతారు, వాళ్ళు బాగుంటారని ఏం ఇచ్చేది లేదు సార్. ఆయన ప్రభుత్వంలో మాకు వచ్చింది అబద్ధం చెప్పకూడదు సార్. ఒక రెండు బకెట్లు స్టోర్ బియ్యం
అదేంది భయ్, అదేంది బాబా, ముఖ్యంగా చూస్తే కనుక మసీదుల్లో మౌలాకి ఆ ఇజాములకి వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చామన్నాడు కదా, మీకు అందలేదా అయ్యి?
అది మా వాళ్ళకి ఇచ్చింటారు సార్. మనకు బీదోళ్ళకు ఏం సంబంధం ఉంటుంది సార్, వాళ్ళకి జీతం ఇచ్చింటారు,
అంటే పేదలకు, పేదల పక్షపాతిని నేను పేదలకు డబ్బులు నొక్కాను అంటున్నాడు, ఇవ్వలేదంటారా?
అది ఇచ్చింటారు సార్. మామూలుగా అది కూడా ఇవ్వాల్సిందే, వాళ్ళు నమాజ్ చదివితేనే మనం కూడా చదవాల్సింది. మామూలుగా బీదోళ్ళకు నాకు వచ్చింది ఏమంటే ఒక రెండు బకెట్లు హాస్పిటల్లో అప అబద్ధం చెప్పకూడదండి. ఒక ఆరు ఎనిమిది సార్లు పోయినానండి హాస్పిటల్కు, బాగా చూశారు, అబద్ధం చెప్పకూడదు. ఒక రెండు బకెట్లు వచ్చినాయి చేతికి.
అంతే అంటారు ఇక.
ఇంకా నాకు బియ్యం సార్, అది కూడా అబద్ధం చెప్పకూడదు.
ఓకే
ముందు ప్రభుత్వం నుండి కూడా వస్తా ఉండింది, ఆయన ప్రభుత్వం కూడా వచ్చింది, ఈయన ప్రభుత్వం కూడా ఒక రెండు నెలల ఏమో వచ్చింది సార్ ఇప్పటికి, అంతే సార్.
ఓకే బాబా.